నమస్తే, welcome to our channel. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ శవం తల దగ్గర దీపం పెడుతూ ఉంటారు. అలా దీపం పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అసలు?
ఒకటి, శవము అంటే శివంతో సమానం, శివుడితో సమానం. శవం అంటే శివం, శివం అంటే భగవంతుడు, శవం అంటే భగవంతుల్లో ఐక్యమంతున్నవాడు అని అర్థం. అందుకే శవం అని పేరు దానికి. అంటే భౌతిక కాయమని శవం అని చెప్తూ ఉంటారు. అయితే ఎక్కడైనా సరే శవము అనేది యముడి యొక్క ఆస్తి. అది అంటే ధర్మానికి స్థిరమైన వాడు యమధర్మరాజు, ధర్మకర్త ఆయన. ఆయన ఇచ్చేది ధర్మం. ప్రపంచంలో కాలము అంటే యముడే, కాలం అంటే ఆయన పేరే, కాలయముడు అంటారు ఆయన కూడా. అటువంటి ధర్మమైనటువంటి స్థితిని పొందినవాడు ధర్మరాజు. కాబట్టి ఈ చనిపోయినటువంటి ఎవరైనా సరే ఆస్తి ఆయనది డైరెక్ట్ ఫస్ట్. ఆయన దగ్గర వెళ్ళిన తర్వాత అది నా సొంతమా లేదా ఇంకొకరు సొంతమా అనేది ఆయన నిర్ణయిస్తాడు. అటువంటి యమధర్మరాజుకి అటువైపు వెళ్లకుండా ఉండడానికి, యముడు మన వద్దకు వచ్చి ఈ ప్రేత రూపంలో ఉన్నటువంటి తన ఆత్మని తీసుకెళ్లకుండా ఉండడానికి పిల్లవాడు చేసేటువంటి మొట్టమొదటి ప్రక్రియ దీపారాధన. దక్షిణం వైపు ఏకవత్తుతో దీపం పెట్టాలి. దక్షిణం చూస్తుండాలి దీపం. చాలామంది పొడుగు ఎత్తు వేస్తారు. పొడుగు ఎత్తు వేయద్దు. మీరు ఒక మట్టి చిప్పలో కానీ మామూలు ఇత్తడి దీపంలో కానీ మనము ఒత్తిని వేసి ఆ ఒత్తి దక్షిణ వైపు చూస్తుండాలి. అంటే యముడికి ప్రీతి కొరకు, నాయన మా తల్లిదండ్రులు మళ్ళీ మా నాన్నగారు కాలం చేశారు, వారిని ఎట్టి పరిస్థితుల్లో నరకానికి తీసుకెళ్ళకూడదు. నరకోత్తీర్ణం అంటే నరకము నుంచి ఉత్తీర్ణులు కావించి బయటకు తీసుకొచ్చేసి స్వర్గలోక ప్రాప్తికి మీకు నమస్కారం చేసి చెప్పేసి యముడి ప్రీతి కొరకు మనం దీపారాధన చేయాలి. 11 రోజుల వరకు మన యొక్క శవంలో ఉన్నటువంటి ప్రేతాత్మ ఎక్కడికి వెళ్ళదు. వెళ్తుంది వస్తుంది, వెళ్తుంది వస్తుంది. మీకు జోక్గా కనపడుతుంది కానీ ఆ నలుగురు సినిమా చూసే ఉంటారు మీరు. ఆ నలుగురు సినిమాలో ఇద్దరు యమభటులు వచ్చేసి రాజేంద్ర ప్రసాద్ తీసుకెళ్తూ ఉంటారు.
అవును.
ఇవి నిజం. అంటే అలా తీసుకెళ్తారని కాదు, అనేకమైనటువంటి పాషంతో వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు మెల్లగా భూమిలోంచి మెల్లగా మేఘాల్లోకి వెళ్ళిపోయి ఉండదు. ఇక్కడ టక్కున ఎందుకంటే అక్కడ టక్కున అదృశ్యం అయిపోయి అక్కడ ఉంటారు వాళ్ళు, నరకంలోనే ఉంటారు వాళ్ళు. అయితే అటువంటి ప్రయాణంలోనే వీళ్ళు తీసుకెళ్తున్నప్పుడు ఆ క్షణమైనటువంటి ప్రయాణం మనోడికి 300 సంవత్సరాలు కనపడుతుంది అక్కడ ఈ ప్రేతాత్మలకి. ఎందుకు వెళ్తుంటారు, మళ్ళీ దాచుకొని వస్తుంటారు. ఎందుకు చెప్తారు వాళ్ళని, బాబా మావాడు తర్పణం ఇస్తాడు చూసేస్తాను, మళ్ళీ పంపిస్తారు వాళ్ళు. Same as it is exactly. వాళ్ళు సరేలే మరి తర్పణం ఇస్తే నీ ప్రయాణం సుఖంగా ఉంటుందని చెప్పి వెనక్కి తీసుకొస్తారు. ఈ 11 రోజుల వరకు అంటే ఏకోదిష్టం అంటారు దాన్ని, ఏకోదిష్టము. ఈ 11వ రోజు కర్మ వరకు మనం చేసినటువంటి ప్రతిరోజు కూడా మొదటి రోజు శవదహనం అయిపోతుంది. శవదహనం తర్వాత అక్కడే మనం శ్మశానంలో కొంత కార్యక్రమం చేసి ఇంటికి వస్తారు. ఇంట్లో ఒక తడి టవల్ వేసేసి, అంటే శవం పడుకోబెట్టి మళ్ళీ ఆ టవల్ పక్కన దీపం పెడతారు. అంటే 11 రోజులు ప్రేత రావడం అంటే ప్రేతాత్మలు అంటే ఖచ్చితంగా అవేం అప్పటికి బయటికి పోవు ఆత్మలు.
ఓకే.
ఈ ఆత్మ అనేది మళ్ళీ ఆ టవల్ మీద వచ్చేసి కూర్చొని మనం ఇస్తున్నటువంటి నిత్యకర్మను చూస్తుంటారు. అంటే మనం చేసేటువంటి పిండ ప్రదానం, మనం ఇచ్చేటువంటి తిలతర్పణం, ఇవన్నీ కూడా తప్పకుండా చూస్తారు. తిలతర్పణం వాళ్ళు వెళ్ళిపోతారు. మనం తిలతర్పణం ఇచ్చి కాస్త పిండం పెట్టగానే మళ్ళీ వెళ్ళిపోతారు. They are hand out to them self రక్ష యొక్క యమభటులు హ్యాండ్ ఓవర్ అయిపోతారు. రైట్, మావాడు చేశాడు, నాకు రెడీ, నేను రెడీగా ఉన్నాను. మళ్ళీ మర్నాడు మళ్ళీ ఇలా 11 రోజుల కర్మ వరకు మనం దీపారాధన చేస్తూనే ఉండాలి. 12వ రోజు మనకి కర్మకాండ అంటే ద్వాదశ కర్మ పూర్తి అవుతుంది. ఈ ద్వాదశ కర్మ పూర్తయిన తర్వాత బంతి భోజనం. వాళ్ళు వస్తారు, నా వాడు వచ్చాడా, నా తమ్ముడు వచ్చాడా, మా అన్నయ్య వచ్చాడా, మా బాబాయ్ గారు వచ్చారా, మా పెద్దమ్మ వచ్చిందా అని చూసుకొని సంతుష్టులు అవుతారు వాళ్ళు. అయ్యి నా వాడు నాకు, నా కుమారుడు, నా అల్లుడు ఎవరైతే చేసినా సరే నాకు సంతృప్తిగా కర్మకాండ పూర్తి చేశారు, నాకు ఎటువంటిగా వ్యామోహం లేదని చెప్పేసి ప్రయాణం సాగుతూ ఉంటుంది. అప్పుడు 12వ రోజు నుంచి యమభటుల నుంచి స్థిరంగా తనకి ఇష్టపూర్తిగానే ప్రయాణం సాగిస్తుంటారు. అడుగుతుంటుంది, మరి యమభటులారా నన్ను తీసుకెళ్తున్నారు కదా, మరి నాకు నరకంలోంచి బయటపడినా అంటే, నీ కుమారుడు నీకెవరైతే తర్పణాలు ఇస్తున్నారో, ప్రతి మాసం తర్పణాలు ఇస్తూ, ప్రతి మాసం పిండ ప్రదానం చేస్తూ, ప్రతి మాసం బంతి భోజనం పెడుతున్న వారికి నీ యొక్క నరక దారి తగ్గిపోతూ ఉంటుంది అని చెప్తారు వాళ్ళు.
ఓకే. అంటే ఒక 1 ఇయర్ వరకే పెడతారు కదా గురువు.
ప్రతి మాసం కూడా మనం పెడుతూ ఉండాలి. ప్రతి మాసం మనం ఈ యొక్క చనిపోయినటువంటి రోజున తప్పకుండా ఆ రోజున పిండ ప్రదానము, బ్రాహ్మణ భోజనము, పేదలకు అన్నము, వస్త్రదానం చేసుకుంటూ ఉంటూ దాదాపు ఎన్ని ఉంటాయి ఈ మాసకాలు? 14-15 మాసకాలు ఉంటాయి. నెలలు 12 కానీ 14-15 మాసకాలు చేయాలి. ఈ 15 మాసకాలకు అర్థం ఏమిటి అంటే, ఈ యొక్క మన శరీరం ఎప్పుడైతే విచ్ఛిన్నమైందో 5 భాగాలుగా మారిపోతుంది. పంచభూతాల్లోకి ఒకటి వెళ్ళిపోయి ఒక రూపము ఇంకొక ఆత్మ ఇంకొకళ్ళకి ప్రవేశిస్తుంది.
ఓకే.
మనకి గీతలో చెప్తారు, జీర్ణవస్త్రం ఎలా నశించిపోయిందో అనేవి తర్వాత ఆ జీర్ణవస్త్రం ఎలా నశించిపోతుందో, ఈ దేహంలోంచి జీర్ణమైన తర్వాత ఆత్మ బయటికి వచ్చి ఆ పిండంగా ఇంకొకళ్ళలోకి వెళ్తూ ఉంటుంది. అంటే ఇంకొక ప్రాణాన్ని పోసుకుంటుంది. ఇంకొక ప్రాణం పోసుకున్న తర్వాత దీనికి ఈ యొక్క వాసనలు గుర్తుండవు. అంటే ఈ యొక్క జన్మ ఈ వాసనలు గుర్తుండవు. మళ్ళీ అది కొత్త జన్మ, కొత్త రూపు, కొత్త విషయం, కొత్త పేరు, కొత్త ఆ ఆత్మ పడుతున్నప్పుడు మరి ఇందులోంచి వెళ్ళిపోయాడు కదా, మరి ఒకేసారి ఎలా పెరగాలి అంటే మనం ఇచ్చేటువంటి ప్రతి మాసం ఇచ్చేటువంటి పిండం ఉంటుంది కదా, అటువంటి పిండమే ఆ లోపల ఏదైతే గర్భంలోకి వెళ్ళారో ఆత్మ, దానికి శరీరం మారుతూ ఉంటుంది. ఒక మాసం పిండారాధన తలకాయ, ఒక మాసం పిండము భుజాలు, ఒక మాసం పిండము హృదయము, ఒక మాసం పిండము గర్భము, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం 14 మాసకాలు పెట్టి సంవత్సరం ఒక వరకు ఈ 9 నెలల కాలంలో ఈ శిశువు పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ మనం పెట్టేటువంటి పిండము మనం ఏదైతే గర్భంలోకి పంపించారో మన శరీరం ఆత్మ వెళ్ళిపోయిందో దానికి శరీర ఆకృతిని కలిగిస్తుంది ఈ పిండ ప్రదానం. అందుకే మనం తప్పకుండా ప్రతి మాసం పిండ ప్రదానం, ఎందుకంటే ఇంకొక ఆత్మ ఘోష కాకుండా పిండ ప్రదానం చేయాలి. చేస్తేనే ఇంకొక శిశువు తయారవుతుంది, ఇంకొక పిండం తయారవుతుంది. అదే పిండం అంటే దానికి ఆ పిండాన్నే శిశువుగా మారుతుంది. మొట్టమొదటిగా మీకు ఇలా బాల్లాగానే ఉంటుంది పిండం, ఇలా బాల్లాగానే ఉంటుంది. ఒక్కొక్క తర్వాత ఒక్కొక్క మీకు వెంట్రుకలు, గోళ్ళు, కళ్ళు, పళ్ళు ఇవన్నీ కూడా ఆకారం తీసుకొని కరెక్ట్ మనం 11వ మాసకం అయ్యేసరికి వాడు ఆకృతి ఉంటుంది. సంవత్సరం యొక్క కల్లా వాడు శిశువు డెలివరీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇంతటి శక్తి సంపన్నమైనటువంటిది పితృకార్యం. కనుకనే మనము ఈ శవం దగ్గర దక్షిణం దీపం పెట్టడం వల్ల నరకం నుంచి బయటపడి సంవత్సర విమోకం చేస్తాం మనం. అంటే లాస్ట్కి ఏ రోజు చనిపోయారో దానికి ముందు రోజు సంవత్సర విమోకం అంటారు దాన్ని. చనిపోయిన రోజు ఆబ్దికం అంటారు, తద్దినం. ఆ రోజుతో ప్రతి సంవత్సరం ఈ వీళ్ళకి రోజు అయిపోయింది అంటే ప్రతి మాసం వీళ్ళకి క్షణం సమానం, క్షణమే. సంవత్సరాల సరికి రోజు అవుతుంది అది. మనకు ఒక సంవత్సరం పితృదేవత ఒక రోజు.
మనకు 365 రోజులు, వాళ్ళకి ఒకటే రోజు. అందుకే రోజు వాళ్ళు వస్తుంటారు. మనకి తర్పణం ఇస్తున్నా లేదా నా కొడుకు, ఇచ్చాడు సంతృప్తి, దీపం పెట్టాడా పెట్టాడు, పిండం పెట్టాడా పెట్టాడు, బంధువులు వచ్చారా వచ్చారు, నమస్కారం చేశారా చేశారు, ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అలా వాళ్ళు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం పర్మిషన్ తీసుకొని వస్తూ ఉంటారు. మనం ఇచ్చినటువంటి ఎక్కడైతే మనం తీర్థ శ్రాద్ధాలు 90 శ్రాద్ధాలు చేసిన తర్వాత, 90 శ్రాద్ధాలు ఉంటాయి మనకి, అవి చేసిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా స్వర్గలోక ప్రాప్తి పొందుకుంటారు, అంటే మోక్షాన్ని పొందుకుంటారు. ఇంతటి వివరణ ఉంది దీంట్లో. ఏదో ఏదో తూతు మంత్రంగా చేసేసాం, దీపం పెట్టేసాం, చాప పెట్టండి, చాప మీద వేసేసేయండి, మంచం మీద పడుకోబెట్టకండి, దుప్పటి దానం ఇవ్వండి అంటే ఒక్కొక్క దానం మనం ఇస్తున్నప్పుడు 12వ రోజున ఒక్కొక్క దానం ఇస్తున్నప్పుడు ఒక్కొక్క పాపం అనేది నశించిపోతుంది.
ఓకే.
అందుకే మనిషి బతుకున్నప్పుడే మనం కూడా ప్రతి సంవత్సరము మన జన్మదినోత్సవము, మన పెళ్లి రోజునో తప్పకుండా గొడుగు, చెప్పులు, మంచము, దుప్పటి, ఆవు, బంగారము, రాగి, ఇత్తడి, చాటలు, ఇవన్నీ ఏదో ఒక వస్తువుని తప్పకుండా దానం చేసుకోవాలి. మనం స్వయంగా దానం చేసుకోవాలి. చేసుకుంటే మనం పోయిన తర్వాత మన పిల్లలు చేస్తారో తెలియదు, మనకు అనవసరం విషయం. కానీ అంతవరకు వీళ్ళు మనం చేసుకున్న దానం మనల్ని పుణ్యలోకాలకు పంపించే అవకాశం ఉంటుంది. కాబట్టి స్వార్థ చింతన లేకుండా ఇవాళ రేపు దానాలు ఇస్తారు. నువ్వుల దానం మాలో చెప్తాడు, జాతకంలో శని బాలేడు దానం ఇచ్చుకోమంటాం అనగానే వాడు పురుగు పట్టినటువంటి నల్లలు తీసుకొచ్చి ఇస్తుంటాడు. ఎవరికి ప్రయోజనం అది? నువ్వు ఇచ్చేటువంటి నువ్వులు ఆ తీసుకున్న బ్రాహ్మణుడికి వినియోగపడాలి. వాడి ఇంట్లో కూరల్లో పప్పులలో వేసుకునేటువంటి అవకాశం, ప్రయోజనం ఉండాలి. ప్రయోజనం లేనటువంటి వస్తువు ఇచ్చి నీకేం లాభం? పురుగు పట్టినవి ఇచ్చి వాడు చూస్తాడు, నీ ఇంటి దగ్గరనే బయటకు చదివి లేచి వెళ్ళిపోతాడు.
అవును.
అంటే శని నీ పక్క ఉన్నట్ట వాడి పక్క వెళ్ళిపోయినట్ట.
మన పక్కన.
దానం అనేది ప్రయోజనం కలిగించాలి. అవతల వాడికి ఒక వస్త్రం ఇచ్చావు, ఒక పంతులు గారికి ఇచ్చావు, గంజి లాంటి వస్త్రం ఇస్తాడు. ఏం చేసుకున్నాడు గంజి లాంటి వస్త్రాన్ని? నాలాంటి వాడు బండి తుడుస్తాడు, దాన్ని తీసుకొచ్చేసి. ఇంక దానికి ఏం చేయలేం మనం. ఇచ్చిన వస్త్రము కట్టుకుంటే నీకు పుణ్యం, కట్టుకోకుండా దాన్ని నిరుపయోగంగా పడేస్తే దానివల్ల ప్రయోజనం లేదు నీకు. ఇచ్చిన తృప్తి తప్ప, ఇచ్చిన తృప్తి తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి మనం ఏదైనా అవతల వ్యక్తికి, ఒక బీదవాడికైనా సరే ఒక మంచం ఇచ్చావు, ఒక మంచి మంచం ఇవ్వండి, ఒక దుప్పటి ఇవ్వండి, ఒక దిండి ఇవ్వండి, ఒక భార్యాభర్తలు పడుకోగలిగేటువంటి మంచం ఇవ్వండి. చిన్న మంచం ఇచ్చేసి నువ్వు పడుకో అంటే ఏడ పడుకుంటాడు వాడు? కాబట్టి ప్రయోజనం కలిగించాలి. అలాగే పిల్లలకి పుస్తకాలు ఇచ్చావు, ఏదో 50 పేజీల పుస్తకం అక్కర్లా, 250 పేజీల పుస్తకం ఇవ్వండి, ఒక బ్యాగ్ ఇవ్వండి, 4 నోట్ పుస్తకాలు కొనివ్వండి. పిల్లలు చాలా సంతోషపడతారు. పిల్లలు ఎప్పుడైతే ఆనందపడతారో వాళ్ళకి స్వార్థం ఉండదు. వాడికి పుస్తకం రాగానే అబ్బా కొత్త నోట్ బుక్స్ వచ్చాయి, నాకు ఒక అంకుల్ ఇచ్చాడు, మంచి బుక్స్ ఇచ్చాడు, వాడు సంతోషపడుతున్నప్పుడు మనకు వచ్చేటువంటి పుణ్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక బీదవాడికి ఆకలిస్తుంది, వాడికి 25 కిలోల బియ్యం బ్యాగ్ ఇవ్వండి, ఒక 5 కిలోల కందిపప్పు ఇవ్వండి, ఒక కారం పొడి ప్యాకెట్ ఇవ్వండి. వాడబ్బా నాకు ఈ నెల సరిపడేటువంటి అన్నం వచ్చింది అని వాడి కళ్ళల్లో ఆనందం వస్తుంది వాడికి. అటువంటి ఆనందం నీకు పుణ్యాన్ని కలిగిస్తుంది. అంటే ప్రయోజనం కలిగించేటువంటి వస్తువు దానం చేసుకోవాలి తప్ప ప్రయోజనం లేనటువంటి వస్తువు దానం చేయదు. కాబట్టి 12 రోజులలో కర్మకాండప్పుడు మన దీపారాధన చేయడంతో పాటుగా ఎటువంటి దానం ఇచ్చుకుంటే దీపం పెట్టడం వల్ల ఎంత పుణ్యం వచ్చిందో దానం వల్ల అంత పుణ్యం వస్తుంది. కాబట్టి యమధర్మరాజుకి ప్రీతి అనేది దీపం.
ఓకే.
యమధర్మరాజుని సంతృప్తి పరచడానికి ఈ యొక్క దానాలు చేసుకుంటే, ఓ వీడి కొడుకు దానం చేశాడు రా పుణ్యాత్ముడు వీడు అని చెప్పేస్తాడు.
హుహు.
ఎలాగైతే మనకి ఆ నలుగురు సినిమాలో అంతిమంలో అందరి పుణ్యబలంతో వాడు ఆత్మ ప్రశాంత స్వర్గానికి వెళ్తుందో, అలాగే ఈ యొక్క దీపం పెట్టడం వల్ల, దీపదానం చేయడం వల్ల, ప్రతినిత్యం దీపం పెట్టడం వల్ల ఆయన వాడు సంతృప్తాడు.
హ్మ్.
ఇక్కడ ఇంకొక ప్రశ్న మీకు సమాధానం చెప్తాను నేను. చాలామంది 12 రోజుల తర్వాత నాలాంటి వాడు ఒకడు పంతులు గాడు వచ్చేసి, ఎందుకు పంతులు గాడు అంటున్నా నేను, మంచి మాట చెప్తే వారు అంటా నేను.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది వచ్చేసి వాడికి ఏ విషయం తెలియదు, విషయ పరిజ్ఞానం లేదు. 12 రోజుల తర్వాత మీరు దేవుడు పూజ చేయొద్దు, సంవత్సరం అయిన తర్వాత దేవుడు పూజ చేయమంటాడు. మరి సంవత్సరం పూజ చేయడం అంటారా?
హ్మ్.
మరి ప్రతిరోజు ఇప్పుడు సపోజ్ నేను మీ ఇంటికి వచ్చా, ఏదో కానీ మీ ఇంటికి వచ్చా, నాకు కాఫీ ఇస్తారుగా కదా, నా మొహానికి కాఫీ పడతారుగా.
హ్మ్. అవును.
మరి నేను ఆఫ్టర్ ఆల్ మనిషి వస్తే కాఫీ ఇస్తే, దేవుడిని నువ్వు పిలుచుకొని ఇంట్లో పెట్టుకున్నావు కొన్ని ఏళ్ల నుంచి, ఆ దేవుడిని బూజు పట్టేట్టుగా సంవత్సరం పక్కన పెట్టడం ఎందుకు?
ఇస్తాం గురుగారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ ఇంట్లో మా నాన్న చనిపోయాడు, మీరు వచ్చారు, మంచినీళ్ళు కాఫీ ఆఫర్ చేస్తాగా.
హ్మ్.
మరి ఆఫ్టర్ ఆల్ మనిషే మీకు ఆఫర్ చేస్తే దేవుడు పిలుచుకొని దేవుడికి నేను కాఫీ టీ దానికి.
హ్మ్.
కాబట్టి దేవుడి పూజ అనేది ఎప్పుడు కూడా ఇల్లు చనిపోయిన తర్వాత 12 రోజుల కర్మ అయిపోయిన తర్వాత, మీరు 13 రోజులు నిద్ర చేసి వచ్చిన తర్వాత శుభ్రంగా దేవుడింట్లో దీపారాధన చేసుకోవాలి. దేవుడికి ధూపము, దీపము, నైవేద్యము, అలంకరణ, పూజాగది శుభ్రం చేసుకోవాల్సిందే. దేవాలయానికి కూడా వెళ్ళవచ్చు. ఇదని చాలామంది ఏంటంటే గుడికి వెళ్ళొద్దు, క్షేత్రానికి వెళ్ళకూడదు, ఏదైనా క్షేత్రం కానీ దూర ప్రాంతం వెళ్ళకూడదు.
హుహు. అవును. ఓకే. హుహు.
ఎందుకు వెళ్ళకూడదు అసలు? ఇదేంటి, ఎక్కడ లింక్ ఉంది అంటే, ఇప్పుడు సపోజ్ మా నాన్నగారు చనిపోయారు, నేను కర్మకాండ చేశాను, సంవత్సరం మోకం ఉంది మధ్యలో, మరి నేను వెళితే నాకేదైనా ప్రమాదం జరిగితే, మాసికం కల్లా నేను కరెక్ట్ సిద్ధంగా తర్పణం ఇవ్వడానికి అధికారం నాకు శక్తి లేకపోతే, లేదు నాకేదైనా అయితే నా తండ్రి త్రిశంకు స్వర్గంలో ఉండాల్సిందే, నా తండ్రికి మోక్షం లేకుండా ఉండాల్సిందే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మనల్ని ఎవరైతే కర్మకాండ చేశారో వాళ్ళు, వాళ్ళ సోదరులు ఊరు దాటి బయటికి పొలిమేర దాటి వెళ్ళకూడదు.
హ్మ్.
ఇది పద్ధతి.
అలాగే శుభకార్యం కూడా చేయొద్దు అని అంటారు గురుగారు.
శుభకార్యం ఇప్పుడు తల్లిదండ్రుల్ని వాళ్ళ కోసం దీక్షలో ఉన్నాను.
హ్మ్.
అందరు మైల అంటారు, సంవత్సర దీక్ష అంటే ఏమిటి? మైల అంటారు, సంవత్సర సూతకం అంటారు. సూతకం అంటే నేను పితృదీక్షలు ఉన్నట్లు లెక్క, మీరు నన్ను ముట్టుకోవద్దు, నేను మిమ్మల్ని ముట్టుకోవద్దు కాదు, నేను దీక్షలో ఉన్నాను. నా తండ్రి గారు పోయినందువల్ల ఆయన యొక్క కర్మకాండ, ఆయన ప్రతిమాసం చేసేటువంటి ప్రక్రియ కొరకు నేను సంవత్సర సూతకములో ఉన్నాను, అంటే తండ్రి దీక్షలో ఉన్నాను, పితృదీక్షలో ఉన్నాను. కాబట్టి నన్ను ఎవరు ముట్టుకోవద్దు, నేను వాళ్ళని ముట్టుకోవద్దు కాదు పోయేది. రివర్స్ చెప్తారు అందరు, మీరు నన్ను ముట్టుకో, నన్ను ముట్టుకో, నన్ను ముట్టుకోకు. ఒరే మీరు నన్ను ముట్టుకోవద్దు నాయన, నేను దీక్షలో ఉన్నాను. నేను దైవ దీక్ష కంటే పితృదీక్ష గొప్పది. కాబట్టి ఇటువంటివి పుణ్యకార్యం అనేది తండ్రి దీక్షలో ఉన్నావుగా, ఒక దీక్ష ఉన్న తర్వాత పెళ్లి చేయాలంటే నువ్వు మళ్ళీ దీక్ష తీసుకోవాలిగా, కన్యాదానం చేయడానికో లేకపోతే దీక్ష తీసుకోవాలి కదా, అక్కడ కంకణం కట్టుకోవాలి కదా.
అవును. హ్మ్.
కాబట్టి ఈ దీక్షలు ఉన్నప్పుడు ఏ దీక్ష పనికిరాదు. కాబట్టి పితృదీక్ష కన్నా గొప్ప దీక్ష లేదు. కాబట్టి పితృదీక్షలు మాత్రమే సంవత్సరం వరకు ఇంట్లో శుభకార్యము, పెళ్ళిళ్ళు చేయకూడదు. ఎందుకు చేయొద్దు? ఆ కంకణం కట్టుకోవాలి, దేవుడిని ఆహ్వానం చేయాలి.
హ్మ్.
ఇక్కడ నాన్న ఆహ్వానించే విధానం ఎట్లా ఆహ్వానం చేస్తావు నువ్వు?
కానీ మళ్ళీ ఆడపిల్ల పెళ్లి చేయొచ్చు అంటారు?
అసలు ఎక్కడ లేదు, శాస్త్రాలు ఎక్కడ లేదు. ఒకవేళ తండ్రి గారి బతుకున్నప్పుడు, తల్లిదండ్రులు బతుకున్నప్పుడు మీ ఇద్దరి ఒప్పందం అయింది, అరే ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, నిర్ణయ నిశ్చితాములు అయిపోయినాయి, అయినప్పుడు వినాయక శాంతి ఒకటి ఉంటుంది. ఏది 3 మాసాల తర్వాత, అంటే 3 పక్షాల తర్వాత, 3 మాసాల తర్వాత మీరు వినాయక శాంతి చేసుకొని కన్యాదాన ప్రక్రియ కొరకే, కేవలం కన్యాదాన ప్రక్రియ కొరకు మాత్రమే ఆ వివాహం చేసి మళ్ళీ ప్రత్యక్ష వచ్చేయాలి. తల్లిదండ్రులు బతుకున్నప్పుడు నిశ్చయితాంబూలాలు అయితేనే ఇక తప్పదురా దేవుడా నేను పంపించేయాలి అన్నప్పుడు, పూర్వకాలంలో అయితేనేమో అయ్యో నిశ్చయితాంబూలాలు అయిపోయినాయి, అమ్మాయికి నిండిపోతున్నట్టున్నాయి, రజస్వల అవుతుంది అమ్మాయి, రజస్వల పూర్వం వివాహం చేయాలి కదా అన్న భావనతో పెళ్లి చేసేవాళ్ళు. అలాంటి సందిగ్ధ వచ్చినప్పుడు వినాయక శాంతి చేసుకొని వివాహం చేయమని చెప్పారు. కన్యాదానం వరకు మాత్రమే, కొడుకుకు పెళ్లి చేయమని చెప్పలేదు. కొడుకు పెళ్లి కోసం నీకు నిశ్చయితాది వినాయక వ్రతం చేసుకోమని చెప్పలేదు. ఒకవేళ అక్కడ అత్యంత అవసరమైనప్పుడు మాత్రమే చేసుకోమని చెప్పారు తప్ప మిగతా విషయం కాదు. పూర్వకాలంలో రజస్వలా పూర్వ వివాహం జరిగేది, అంటే అమ్మాయి మెచ్యూర్ అవ్వకముందే పెళ్లి చేసేవాడు. అటువంటి వివాహానికే ఇటువంటి పద్ధతి తప్ప ఈ కుజదోషం అలాంటివి కుజదోషం అన్నీ కూడా సో తర్వాత చెప్పుకుందాం మనం. ఈ ఇటువంటివన్నీ కూడా 8వ ఏట పెళ్లి చేసే లోపలనే, అంత తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మీరు ఇక్కడ భగవంతుని దగ్గర, ఈ శవము దగ్గర, అంటే శివస్వరూపమైనటువంటి శవం దగ్గర దీపం పెట్టడానికి యమధర్మరాజుకు ప్రీతి కొరకు, యమధర్మరాజుకి ఇష్టమైనటువంటి దీపకాంతి కాబట్టి ఆ దీపకాంతిలో నరకములో నుంచి బయటపడడానికి, అనేకమైనటువంటి పాపకర్మ విముక్తి కలగడానికి, జ్ఞానజ్యోతి కొరకు దీపారాధన చేస్తారనే విషయాన్ని గుర్తుంచుకోండి.
ఓకే గురుగారు, మంచి వివరణ అందించారు, ధన్యవాదాలు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.